ఇప్పుడు జనాలు కొత్తదనాన్ని ఎలా కోరుకుంటున్నారో అలాగే హెల్త్ అవేర్నెస్ అనేది బాగా వచ్చింది.
అవును.
ప్రతి ఒక్కళ్ళు హెల్త్ని కాపాడుకోవాలి అనే ఇది వచ్చింది. దాంతో ఇప్పుడు ఈ ఫుడ్లో వాడే ప్రతిదీ కల్తీయే.
అవునండి.
ఏ రెస్టారెంట్ అంటే ఇప్పుడు మనం మీ రెస్టారెంట్ ఓనర్ అని అని అడగట్లే నేను, జనరల్గా ఏ రెస్టారెంట్లోనైనా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఇంగ్రీడియంట్స్తో కనుక వాళ్ళు ఫుడ్ చేసి పెట్టగలిగితే వాళ్ళు అసలు ఆ రెస్టారెంట్లోనే నడవు. ఇది ఓపెన్ ఫ్యాక్ట్. సో ఎలా ఇప్పుడు వాళ్ళని ప్రజల్ని ఇప్పుడు వచ్చే రెస్టారెంట్కి వచ్చే భోజన ప్రియుల్ని మీరు ఎలా సాటిస్ఫై చేయగలరు?
అంటే నాకు మీ క్వశ్చన్ టేస్ట్ అనేది different thing sir. Taste elevate చేయడానికి చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి కొంతమంది యూజ్ చేస్తారు, లుక్కి ఇంగ్రీడియంట్స్ వాడతారు, టేస్ట్కి వాడతారు. సో టేస్ట్ అనేది వస్తుందండి. సాటిస్ఫాక్షన్ అంటే మీకు కరెక్ట్, మీ క్వశ్చన్ నాకు అర్థం కాల. అంటే ఇంగ్రీడియంట్స్
అంటే ఇంత అవేర్నెస్ వచ్చిన తర్వాత అరే ఇది ఇందులో ఈ కల్తీ ఉంది అని ఐడెంటిఫై చేయడం కూడా ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఇవాళ నార్మల్ పీపుల్కి కూడా అరే ఇది ఈ కల్తీరా అని ఐడెంటిఫై చేయగలరు కదా. సో అలా వచ్చిన వాళ్ళకి మనం అనవసరంగా ఇక్కడికి వచ్చాము కల్తీ తింటున్నాము అనే ఇది వాళ్ళకి కలుగుతుంది కదా, అది నేను అనేది.
సార్ సార్ అంటే ఇది ఇది రెస్టారెంట్ ఓనర్స్ ప్రాబ్లం అయితే కాదు, ఆ సిస్టంలోనే కల్తీ అయిపోయింది. నేను ఒకసారి చెప్పాను, ఇదేమవుతుందంటే ప్రైస్ ప్రైస్ కాన్షియస్ ఇండస్ట్రీ. ఎందుకంటే ఏ బిజినెస్ అయినా కానీ మనం ఎంత పెట్టుబడి పెడుతున్నాం, ఎంత రిటర్న్ తెచ్చుకుంటున్నాం అనేది basic principle for any business. ఇక్కడ ఏమవుతుందంటే రెస్టారెంట్ ఓనర్స్ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. Restaurant owner always want to give the best to his customer. అంటే బ్యాడ్ ఫుడ్ పెట్టి కస్టమర్ కస్టమర్ జీవితంతో ఆడుకున్న ఇంటెన్షన్ ఏ ఏ రెస్టారెంట్ వాడికి ఉండదండి.
ఇంటెన్షన్ ఉండదు బ్యాడ్ ఫుడ్.
కానీ ఇక్కడ ఇష్యూ ఎక్కడ వస్తుందంటే ఈ సప్లై చేసే మెటీరియల్స్ ఉన్నాయి చూసారా, ఆ మెటీరియల్స్లోనే మొత్తం మిక్స్ అయిపోతున్నాయి. అవి మేము కొనుక్కుంటున్నాం, హ్యూమన్ ఐకి తెలియదండి అది. అంత high level of food manipulation జరుగుతుంది ఇండియాలో, you can't imagine.
okay.
ఇప్పుడు రెస్టారెంట్ ఓనర్గా మా పర్చేస్ మేనేజరు మీద నా ప్రెషర్ ఉంటుంది, ప్రైసింగ్ కంట్రోల్ చేయండి, పర్టు కొట్టుకోండి.
ఓకే.
ఆ పర్చేస్ మేనేజర్ వెళ్ళి వెండర్ మీద కూర్చుంటాడు ప్రైస్ తగ్గించమని. వాడు తగ్గిస్తే ఆ మెటీరియల్ ఇవ్వలేడు, వాడు తగ్గించకపోతే వాడు వెండర్గా ఉండడు. ఇదొక సైకిల్.
ఇదొక సైకిల్. నేను ఇంటికాడ బాగానే భోంచేసి వస్తాను, కూర్చున్నాను, ఆఫీస్కి వచ్చిన వెంటనే కాస్టింగ్ ఎంత అయిందని చెక్ చేస్తాను, పర్చేస్ మేనేజర్ పిలుస్తాను, వాడి మీద బాగా ప్రెషర్ ప్రెషర్ తీసుకొస్తాను. వాడు జాబ్ సేవ్ చేసుకోవాలంటే వాడు వెళ్ళి ఇంకోటి ఎవడో విక్టిమ్ని పట్టుకోవాలి. వెండర్ మీద కూర్చున్నాడు, వెండరు తగ్గించకపోతే నీ వెండర్షిప్ క్యాన్సిల్ చేస్తానంటాడు. వాడు తగ్గించి ఇవ్వటానికి వాడు ఒక సిస్టమ్ డెవలప్ చేసుకొస్తాడు. వీడిని ఇక్కడ కూర్చున్నవాడికి ఏం తెలియదు, వాడేదో వాడు బాస్ని అడుగుతాడు, ఏంటి గురువు ఎవడో మా ఆ పర్చేస్ మేనేజర్ నా ప్రాణం తీస్తున్నాడు, వాడు ప్రాణం తీస్తున్నాడు, నేను వాడు చెప్తాను వాడికి ఇలా చేయని, వాడు సలహా వాడికి చెప్తాడు, వాడు వచ్చి మళ్ళీ మీకు ఇస్తాడు, మీరు వచ్చి నాకు చెప్తారు, అయిపోయింది. ఇక్కడ నాకు తెలుసు, నేను మళ్ళీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాను అనుకోండి, this numbers will not match.
ఉమ్.
ఇదొక విషియస్ సైకిల్.
ఉమ్.